హలో, మీరు చూస్తున్నది Indian pilgrim tours. Indian pilgrim టూర్స్లో అంటే అతి ప్రాముఖ్యత కలిగిన దేవాలయాలు, చిన్న చిన్న దేవాలయాల దగ్గర నుంచి అన్ని దేవాలయాల సమాచారం మీ ముందు ఉంచేందుకు ప్రయత్నించే ఛానల్ మీ ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్ ఛానల్. కనుక ఈ ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈరోజు మనం అహోబిలం గురించి తెలుసుకుందాము. అహోబిలంలో నవనృసింహ ఆలయాలు కలవు. ఇక్కడ మనం నృసింహస్వామి జన్మ వృత్తాంతం గురించి చూసినట్లయితే మహావిష్ణువు దశావతారాల్లో విష్ణుద్వేషి హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుని రక్షించడానికి అవతరించిన నాలుగో అవతారమే నృసింహుడు. నృసింహక్షేత్రాలు దేశంలో చాలా ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో కనుక చూసుకున్నట్లయితే అహోబిలం, వేదాద్రి, యాదగిరిగుట్ట, మాలకొండ, సింహాచలం, ధర్మపురి, అంతర్వేది, మంగళగిరి మరియు పెంచలకోనలలో నృసింహక్షేత్రాలు పేరుతో 9 ఆలయాలు ఉన్నాయి. నృసింహక్షేత్రాలు స్థానిక కథనాలతో చాలా ముడిపడి ఉన్నప్పటికీ అహోబిలంలోని 9 ఆలయాలు ఒక్కో నృసింహ స్వరూపం నవగ్రహాల్లో ఒక్కో గ్రహానికి అధిపతి. అహోబిలంలో 9 నృసింహమూర్తులు పూజించిన ఈ 9 నృసింహమూర్తులను పూజించిన గ్రహబాధలు వీడిపోయి సుఖమైన జీవితం లభిస్తుంది. దేశం తూర్పు ప్రాంతంలోని కనుమలలో కొండలపై ఆంధ్రప్రదేశ్ నందున్న తిరుమల, అహోబిలం, శ్రీశైలం క్షేత్రాలు మన దేశాన్ని ఆదిశేషునిలా కనబడతాయి. అహో అంటే ఆశ్చర్యం కలిగించు మరియు బిలం అంటే రంధ్రము లేదా గుహ. సుమారు 3000 సంవత్సరాలకు పూర్వం కనుగొనబడ్డ ఈ అహోబిలం ఆలయాలు ఎక్కువగా కొండ గుహల్లో ఉన్నాయి. అహోబిలం నల్లమల అడవుల్లో నంద్యాలకు 65 కిలోమీటర్లు, ఆళ్లగడ్డకు 24 కిలోమీటర్లు మరియు శ్రీశైలానికి 243 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ అహోబిలం ప్రస్తావన మహాభారతంతో పాటు కూర్మ, పద్మ, బ్రహ్మాండ, విష్ణు పురాణాల్లో ఈ నృసింహస్వామి యొక్క ప్రస్తావన ఉంది. బ్రహ్మాండ పురాణం ప్రకారం ఈ ప్రదేశంలో నృసింహ అవతారంలో శ్రీహరి హిరణ్యకశ్యపుని సంహరించిన భవంతి ఉండేది. ప్రకృతి వైపరీత్యాల వల్ల భవంతులు శిథిలమై కొండల్లా మారిపోయాయి. అహోబిలంలో 9 నృసింహ ఆలయాలు స్వయంభూ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ క్షేత్రానికి అహోబిలం అని పేరు రావడానికి 2 పురాణ కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి.
హిరణ్యకశిపుని వధ పిమ్మట నృసింహుని ఉగ్రరూపం చల్లబరచడానికి దేవతలు అహోబల అని సంకీర్తన చేశారని, అందువల్ల ఈ క్షేత్రం అహోబిలంగా పిలువబడుచున్నది అని చెప్పబడింది. దీనిపై అహోవీర్యం అహోశౌర్యం అహోబాహు పరాక్రమ నరసింహం పరం దైవం అహోబిలం అహోబిలం అని శ్లోకం చెప్పబడింది. గరుత్మంతుడు నృసింహుని కోసం తపస్సు చేసి ప్రసన్నం చేసుకున్న ఈ గుహలో చేసుకోవటం వలన ఆ గుహ పేరు మీద అహోబిలం అని పేరు వచ్చిందని మరో కథనం. హిరణ్యకశిపుని వధించిన నృసింహుని దర్శనం కోసం గరుడు తపస్సు చేయగా నృసింహుడు కొండ గుహనందు అవతరించాడు. గరుడు నృసింహుని దర్శించి సంతోషించి సత్యస్వరూప మహాపురుష జ్వాలా నరసింహ అహోబిలం మహాబిలం అంటూ కీర్తించి పూజించాడు. గరుడు తపస్సు చేసిన పర్వతం గరుడాచలమని పేరు పొందింది. అప్పటి నుండి ఈ ప్రదేశంను అహోబిలం అని పిలుస్తూ ఉన్నారు. గరుడుని కోరిక తీర్చిన నృసింహుడు నల్లమల అడవిలో అహోబిలం కొండలపై జ్వాలా నృసింహ, అహోబిల నరసింహ, మాలోల నృసింహ, వరాహ లేదా క్రోధ నృసింహ, కారంజ నృసింహ, భార్గవ నృసింహ, యోగానంద నృసింహ, క్షత్రవాత నృసింహ, ప్రణవ లేదా హోలీ నృసింహ అనే 9 రూపాల్లో చెంచులక్ష్మి రూపంలోని లక్ష్మీదేవితో దర్శనమిస్తాడు. ఈ కొండలను గరుడాద్రి, గరుడాచలం, గరుడశైలం అని పిలుస్తారు. భద్రత కోసం కొండలపై ఆలయంలోని ఉత్సవమూర్తులను కొండల దిగువన కల ప్రహ్లాద వరద వరదాన్ ఆలయంలో భద్రపరుస్తారు. అహోబిలంలో పరవనాశిని, భార్గవ, ఇంద్ర, నృసింహ, గజ అను పేర్లతో తీర్థాలున్నాయి. కొండల ఎగువ భాగంలో ఉన్న మాలోల, వరాహ మరియు జ్వాలా నృసింహ క్షేత్రాలు చేరడం చాలా కష్టం. ఈ క్షేత్రాలు దర్శించుటకు వృద్ధులు, అంగవైకల్యం కలవారు డోలీపై వెళ్ళవలసి ఉంటుంది. లక్ష్మీ నృసింహ, క్షత్రవాత, ప్రణవ, యోగానంద మరియు భార్గవ నృసింహ క్షేత్రాలు దిగువ అహోబిలంలో ఉన్నాయి. కరంజ నృసింహ క్షేత్రమునకు కొద్ది దూరంలో కొండ ఎక్కవలసి ఉంటుంది. ఇచ్చట అహోబలేశ్వర్ ఆలయం కూడా ఉన్నది. ఋషులు ఈ కొండలపై తపస్సు చేసి కలియుగంలో ఈ ప్రాంతం జనపథంలో కలిసిపోతుందని ఊహించి ఈ నృసింహ గుహను శిలలతో కప్పి ఉత్తర ప్రాంతానికి వెళ్ళిపోయారని స్థానిక కథనం. ఋషులు స్థాపించి పూజించిన ఈ నవ నృసింహ క్షేత్రాలు 9 నృసింహ క్షేత్రాలుగా ప్రసిద్ధికెక్కాయి. ఈ 9 నృసింహ క్షేత్రాలను పేర్లను వరుసగా చెప్పుకుంటే పైనుంచి కిందకి జ్వాల, అహోబిల, వరాహ, మాలోల, కరంజ, భార్గవ, యోగానంద, క్షత్రవాత, ప్రణవ నవమూర్తయాః. మళ్ళీ ఇంకోసారి చెప్తాను చూడండి. జ్వాల, అహోబిల, వరాహ, మాలోల, కరంజ, భార్గవ, యోగానంద, క్షత్రవాత, ప్రణవ నవమూర్తయాః. ఇది ఈ శ్లోకంలో కనుక చెప్పుకున్నట్టయితే మనకి ఉన్న నవ నృసింహ ఆలయాల పేర్లు తెలిసిపోతాయి. పూర్వం నవనృసింహ క్షేత్రాలు దేవతలు తప్ప ఇతరులు దర్శించుకొను అవకాశం లేని విధంగా దట్టమైన అడవితో కప్పబడి ఉండేవి. కాలక్రమేణా భక్తులు అందరూ తేలికగా దర్శించుకునే మార్గాలు ఏర్పడ్డాయి. ఈ నవ నృసింహ క్షేత్రాల్లో ప్రతి క్షేత్రానికి స్థల పురాణం ప్రకారం ఒక్కో ప్రాముఖ్యత ఉంది. ఈ క్షేత్రాల్లో ఒక్కో నృసింహుని దర్శించిన నవగ్రహాల్లో ఒక్కో గ్రహం వల్ల కలిగే బాధలు తొలగి భవిష్యత్తు సంతోషకరంగా ఉంటుందని పురాణాల్లో చెప్పబడి ఉంది. ఇంత ప్రాముఖ్యత కలిగిన ఈ ఆలయాలను దర్శించాలంటే భక్తులు సాంప్రదాయ దుస్తులతోనే దర్శించాలి. క్షేత్రాలు అహోబిల మఠం వారి పర్యవేక్షణలో ఉన్నాయి. 9 ఆలయాల్లో అర్చన చేయడానికి పూజారులున్నారు. యాత్రికులు దిగువ అహోబిలంలో లభించు పూజా సామగ్రితో క్షేత్ర దర్శనం ప్రారంభించాల్సి ఉంటుంది. అహోబిలం నందు నవనృసింహ ఆలయాలు చూడటానికి కనీసం 3 రోజుల సమయం పడుతుంది. ఇచ్చట పర్యాటక శాఖ మరియు ప్రైవేట్ హోటళ్లతో పాటు సత్రాల్లో కూడా వసతి సదుపాయం ఉంది. ఎగువ అహోబిలం ప్రారంభంలో అఖిల భారత కరివిన బ్రాహ్మణుల ఉచిత నిత్యాన్నదాన సత్రం ఉంది. ఎగువ అహోబిలం ఆలయాలు చూడటానికి స్థానిక గైడ్ సహకారంతోనూ వృద్ధులు మరియు నడవలేని వారు డోలీనందు ఆలయ దర్శనానికి వెళ్ళాలి. ఇక ఈ అహోబిల నవనృసింహ ఆలయాల్లో ఒక్కొక్క నృసింహ దర్శనం శుభకరం, ముక్తికరం. మిగతా ఆలయాల గురించి తర్వాతి కథనాల్లో మనం తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇండియన్ పిలిగ్రిమ్ టూర్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.